Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు రాజధాని అమరావతి మంగళగిరిలోని పెద్ద మసీద్ ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఒక ఇంట్లో three seater sofa cum bed lounger with storage అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. రండి. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని అంతకుముందు వచ్చి ఈ వాల్ టు ఈ వాల్ రెండు గోడల మధ్యలో ఉన్నటువంటి స్పేస్ని కొలుచుకొని డెమో ఇచ్చి మోడల్, కలర్ మరియు సైజ్ టోటల్ కస్టమర్కి డెమో ఇచ్చి ఆర్డర్ తీసుకొని ఈరోజు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక మీరు త్రీ సీటర్ చూస్తున్నారు. మీరు ఈ త్రీ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు, త్రీ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని లాంజర్తో డిజైన్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది కస్టమర్స్ లాంజర్, దాంట్లో storage, three seater sofa cum bed అడుగుతున్నారు. ఎందుకంటే ఉన్న తక్కువ స్పేస్లో కస్టమైజ్గా త్రీ పర్సన్స్ కూర్చున్నాం. ఇందులో ఉన్నటువంటి బాటంలో కమ్ బెడ్ ఆప్షన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు, త్రీ పర్సన్స్ కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. కింద కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేసి పైకి లాగి సెట్ చేస్తే ఒక బెడ్ లా మారిపోయింది. ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూస్తే కనుక టూ పర్సన్స్ కంఫర్టబుల్గా ఇలా అడ్డంగా పిల్లోస్ వేసుకొని పడుకునేందుకు వీలుగా ఒక సిక్స్ బై ఫైవ్ బెడ్లా కూడా మారిపోయింది. దీనిపైన ప్రాక్టికల్గా అయితే నేను ఇప్పుడు దీనిపైన కాళ్ళు చాపుకొని ఎదురుగా టీవీ చూసేందుకు వీలుగా దీనిపైన కాళ్ళు చాపుకొని కంఫర్టబుల్గా నేను కూర్చున్నాను. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని ఓపెన్ చేశాను. కిట్ క్యాట్ హెడ్ రెస్ట్ అంటారు, అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అని కూడా అంటారు. ఇది ఓపెన్ నేను తలాంచుకొని కంఫర్టబుల్గా ఎక్కువసేపు గంటల పాటు టీవీలో మూవీ చూసినా కూడా గంటల పాటు టీవీలో మూవీ చూసినా కూడా నాకు మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ అనేది కంఫర్ట్ని కలిగిస్తుంది. ఇది నేను ఇక్కడ చూస్తే కనుక బోత్ హ్యాండిల్స్, టూ సైడ్స్ హ్యాండిల్స్లో స్టోరేజ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకు మళ్ళీ నేను క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. పక్కన ఉన్నటువంటి లాంజర్ విత్ స్టోరేజ్లో ఏ విధంగా కంఫర్టబుల్గా ఉంది అనేది మనం చూద్దాం. సింగిల్ పర్సన్ కంఫర్టబుల్గా కాలు చాపుకొని వెనకాల ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని కూడా ఓపెన్ చేసుకుంటే తలాంచుకొని సింగిల్ పర్సన్ ఇందులో కూర్చొని టీవీ చూడొచ్చు. మళ్ళీ హెడ్ రెస్ట్ని నేను క్లోజ్ చేస్తున్నాను. దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ బోత్ సైడ్స్, ఆ సైడ్ చూశారు, మళ్ళీ ఈ సైడ్లో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. విత్ వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునే ఈ లాంజర్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, బాటంలో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఇందులో బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ బుక్స్ కానీ పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది ఈ లాంజర్లో.
ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీ ఇంటీరియర్ని పరిశీలించేందుకు మేమే వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి hundred percent customize with hundred percent క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మీ డోర్ స్టెప్కి మేమే సురక్షితంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.